నమస్తరా అందరికీ. ఒక అమ్మాయి నాకు కామెంట్ పెట్టింది, ఆంటీ మీరు పల్సటి చీరలు కట్టొద్దు, మీరు కాటన్ చీరలు కట్టండి అని. మరి ఆమె ఏ ఉద్దేశంతో పెట్టిందో నాకు అర్థం కాలేదు. నేను చీరలు కట్టుడే చాలా తక్కువ. పల్సటి చీర కట్టుకొని మరి ఈమెకి ఎక్కడ నేను ఎక్స్పోజింగ్ చేసినో మరి నా వీడియోలలో అయితే నాకు అవపలే. ముఖ్యంగా అమ్మ చీర కట్టే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ పల్సటి చీరలా కాటన్ చీరలా అని కాదు. ముఖ్యంగా నాకు కాటన్ చీరలు అంటే పరమ చికాకురా నాకు పాట కాటన్ చీరలు అంటే. ఈ కాటన్ చీర కట్టినామనుకో ఎటు ఊసుంటే అటు ముడతలు పడిపోతుంది ఆ చీర, అంత సుట్టుకపోయినట్టు ఉంటది, ఎటు ఆ కొంగు అన్ని ముడతలు ముడతలు అవుతుంది. అదే పూనం శారీసు, క్రేప్ శారీసు, జార్జెట్ శారీస్ అయినాయి అనుకో, ఎటు కూర్చున్నా ఎటు లేచినా ఆ చీర మళ్ళీ సాఫ్గా అట్లనే నిలబడిపోతుంది కదా, అవునా కదా? నాకు అందుకే నేను క్రేప్ శారీస్, జార్జెట్ శారీస్ అంటేనే నాకు చాలా ఇష్టము. నేను పట్టు చీరలు అయినా సరే కొంచెము ఇట్లా క్రేప్లా ఉండేటట్టే తీసుకుంటా, కానీ స్టిఫ్గా ఉండే పట్టు చీరలు కూడా నేను తీసుకోను. ఇప్పుడు కట్టే విధానం ఉంటుంది. ఇది పల్సటి శారీయే. ఇది నేను ఇంట్లో అట్లనే ఉంటాను, నేను పార్టీలకు పోయినా అట్లనే ఉంటా, ఫంక్షన్లు ఎక్కడికి పెళ్ళిళ్ళకు పోయినా ఎక్కడికి షాపింగ్ పోయినా కానీ నేను కట్టే విధానము ఒకే రకంగా ఉంటుంది, వీడియోలలో అని కాదు. ఇప్పుడు ఇది పల్సటి శారీ, ఇది కట్టే విధానం ఎట్లా కట్టాలి? ఇప్పుడు నేను ఇది పల్సటి శారీ కట్టినా, ఇగో ఇక్కడ పిన్ను పెట్టుకున్నా, ఇగో ఈడ పిన్ను పెట్టుకున్నా, ఇగో ఇక్కడ కూడా పిన్ను పెట్టుకున్నా. నేను బయటికి పోయినా కానీ నేను ఇట్లనే పిన్స్ పెట్టుకొని పోతా. ఎందుకంటే ఇప్పుడు మనం ఇది వాస్తవానికి జార్జెట్ శారీ, ఇప్పుడు బయట పోయినామనుకో ఈ కొంగు జారిపోతూ ఉంటుంది, వాస్తవానికి ఆవుపడుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇట్లా పిన్ను పెట్టుకున్నాం అనుకో మనం బాగా జాగ్రత్తగా నడుచుకుంటూ పోవచ్చు, ఇది జారదు, ఏమీ కాదు, ఇట్లనే ఫిక్స్ అయి ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ నవ్వుపడుతుందా, ఇప్పుడు ఎక్కడైనా ఎక్స్పోజింగ్ అవుపడుతుందా? కట్టే విధానం బట్టి ఉంటది. పరాయి మగోళ్ళకు చూపించుకోవాల్సిన అవసరం లేదు, కట్టుకున్న భర్త చూస్తే చాలు. పరాయోళ్ళకు చూపించుకోవాలి అనుకునేటోళ్ళే సన్నటి శారీలు కట్టుకొని సింగిల్ పొర వేసుకొని బొట్టు కిందికి ఇంత చీర కట్టుకొని ఇదంతా బయట అవపడేటట్టుగా చెస్ట్ అవపడేటట్టుగా ఇట్లా కట్టుకొని పోతారు. కానీ హోమ్లీ లేడీస్ అట్లా పోరమ్మా, నేనైతే అట్లా పోనమ్మా. ఇక చూడుకో, నేను ఇట్లనే ఉంటా, ఇగో ఇట్లా పెట్టుకొనే ఉంటా నేను కొంగు. నువ్వు నేను వీడియోలో కాదు, నువ్వు ఏ ప్రజెంట్ నేను చీర కట్టుకున్నప్పుడు వచ్చి చూడు, నా పిన్స్ ఇట్లనే ఉంటాయి. నేను ఇంట్లో ఉన్నా ఇట్లనే పెట్టుకుంటా నాన్న, నేను నిజంగా చెప్తున్నా. ఎందుకంటే నా కొడుకు కూడా నాకు ఇంట్లో ఉంటా, నా కొడుకు ముందు కూడా నాకు అట్లా గలీజ్గా అవపడద్దు కదా, ఇదే విధంగా ఉంటా నేను. ఓకే.